Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి health ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక medicine ని కనిపెట్టి, సో ఈ కరోనాకి సంబంధించిన ఆ medicine ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ayurveda కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే, రండి సార్. కంటి చూపుతో బాధపడుతున్న వారికి ఆయుర్వేదిక్ లో ఏదైనా చక్కటి పరిష్కారం ఉందా?
ఓకే అమ్మా, ఆయుర్వేదంలో చాలా రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి. మరి మనం ఈ దినము రెడ్డివారి ననుబాల గురించి తెలుసుకుందాం.
రెడ్డివారి.
ఇందులో 4 రకాలు ఉన్నాయి రెడ్డివారి ననుబాలు.
ఓకే ఓకే
ఇది ఎర్రనిది. ఎర్రని దాంట్లో ఇంకొక రకం ఉంది, పెద్దది అది.
ఓకే
కాబట్టి ఇదింతో మనం పూర్వీకులు బంగారం తయారు చేశారని మనం విన్నాం.
ఓకే
ఎట్లా తయారు చేస్తారో మనకు తెలియదు. కానీ ఇది ఇందులో దీని ఆకులను, దీని యొక్క కాడం మొత్తం తీసుకొని కూరండుకొని తిన్నట్లయితే మరి పాలిచ్చే తల్లులకు పాలు వృద్ధి అవుతాయి.
ఓకే
మరి దీన్ని మనం కూరండుకొని తినడం వల్ల కడుపు నొప్పి తగ్గిపోతుంది. ఫైల్స్ సమస్యను కూడా కొంత మేరకు రిలీఫ్ ఉంటుంది ఫైల్స్ ఉన్న వారికి.
ఓకే
ఇంకా మనం చూసినట్లయితే ఈ మొక్కతో మనము చర్మ వ్యాధులను కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే
ఒకవేళ కురుపులు లేదా కాళ్లకు ఆనెలైనా మనము దీని యొక్క పాలను కనుక ఆ ఆనెల దగ్గర అంటించినట్లయితే ఈ పాలు వెంటనే ఆ ఆనె లోపలికి చొచ్చుకొని వెళ్ళిపోయి ఆ ఆనెలు మొత్తానికి దీనికి పాలు వస్తాయమ్మా, మనం చూడవచ్చు.
మొట్ట. ఓకే, అంటే దీనికి పాలు వస్తాయి సార్? ఓకే, చూపించండి ఒకసారి.
ఇక్కడ పాలు వస్తాయి చూడండి.
ఓకే, ఇలా పాలు వస్తాయి అన్నమాట.
ఈ పాలను మనం మనకి ఎక్కడైతే ఆనెలు ఉన్నాయో అక్కడ మనం పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే
ఇట్లా ఈ రూపకంగా పెట్టుకున్నట్లయితే ఈ పాలు లోనికెళ్ళి ఆ ఆనెలను పూర్తిగా కరిగిస్తాయి.
ఓకే. ఇది ఒక medicine లాగా.
ఇది ఒక medicine. చాలా ఇప్పుడు మనము కోడి పుంజులకు చాలా వరకు ఆనెలు వచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం ఈ సంక్రాంతి సమయంలో.
అవునవును అవును, కోడి పందాలు వేస్తారు.
మరి కోడి పందాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆనెలు ఉన్నటువంటి కోడి పుంజును కనుక పందానికి వేయలేరు, ఎందుకంటే అది పందెం కొట్టలేదు, ఎందుకంటే నొప్పితో బాధపడుతుంది కదా.
అవును అవును అవును.
అలాంటి కోడి పుంజులకు మనము ఈ దీని యొక్క పాలను కనుక ఆ ఆనె దగ్గర అప్లై చేసినట్లయితే కొన్ని రోజులు అట్లా పెడతా ఉన్నట్లయితే దీంతో పాటు మన కానగ గింజలో ఉన్నటువంటి ఆ గంధాన్ని కూడా తీసి పెట్టినట్లయితే ఆ కోడి పుంజులో ఉండే అటువంటి ఆనెలు కరిగిపోతాయి.
ఓకే. ఓకే.
మళ్ళీ తిరిగి కోడి పుంజు పందానికి సిద్ధమవుతుంది. కాబట్టి మనకు కాళ్ళలో కూడా చేతుల్లో కూడా ఎక్కడైనా ఆనెలు వచ్చినట్లయితే మరి ఆ ఆనెల పైన దీని పాలను అప్లై చేసినట్లయితే ఆ ఆనెలు కరిగిపోతాయి.
Okay. Okay.
ఒకవేళ ఇందులో తెల్లని రకం ఉంటుంది ఇంకోటి, దీని పాలను కనుక మనం కళ్ళల్లో వేసుకోవడానికి లేదు.
ఓకే.
ఎందుకంటే తెల్లని చెట్టు రకం పాలని మనం కళ్ళల్లో వేసుకున్నట్లయితే అది తొందరగా మన కంటిలో ఉన్నటువంటి శుక్లాలను కరిగించి కంటి చూపును మెరుగుపరుస్తుంది.
ఓకే.
ఈ దీని పాలను కనుక మనం వేసుకున్నట్లయితే ఇది ఎర్రది కనుక మరి జిడ్డు జిడ్డుగా ఉంటుంది, ఇది వేసుకోరాదు.
ఓకే. ఇది కళ్ళలో వేసుకోవద్దు.
మరి ఆ కళ్ళలో వేసుకోవద్దు. తెల్లని రకం, ఇందులో తెల్లని రకం తెల్లగా ఉంటుంది.
ఓకే.
దాని పాలు వేసుకున్నట్లయితే పలసగా ఉంటాయి దాని పాలు. మరి దాని పాలను మనం కళ్ళల్లో వేసుకున్నట్లయితే కంటి చూపును మెరుగుపరుస్తుంది. మరి దీని పాలు వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే దుమ్ము ధూళి అంతా మన కంట్లో అతుక్కుంటుంది.
ఓకే.
ఎందుకంటే జిడ్డు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా అతుకునే అవకాశం ఉంది.
ఓకే.
మరి దీని ఆకులను మనము చూర్ణం చేసి కషాయం చేసి తీసుకున్నట్లయితే డయాబెటీస్ని కూడా తగ్గిస్తుంది.
ఓకే.
ఆ విధంగా కూడా మనం దీన్ని ఉపయోగాలను ఉపయోగించుకోవచ్చు, ఔషధ గుణాలను మనం ఉపయోగించుకోవచ్చు.
అంటే ఫస్ట్ టైం వింటున్నాను సార్, ఒక చెట్టు పాలతో ఇంత మంచి medicine ఉందని ఫస్ట్ టైం వింటున్నా.
ఓకే అమ్మా, ఇది మనకు చాలా గడ్డి జాతిలో ఇగో గడ్డి అనుకుంటాం.
అవును, చాలా వరకు
చాలా మంది ఈనాడు దీని యొక్క ఔషధ గుణాలు తెలియక మరి ఆ పిచ్చి మొక్కలు అనుకొని గడ్డి మందులు కొడతా ఉన్నారు, పీకి పడేస్తా ఉంటారు.
చాలా పిచ్చి మొక్కలు అనుకుంటారు. అవును. అవును.
కానీ చాలా విలువైనటువంటి ఔషధ మొక్క.
అవును.
దీన్ని మనం సేకరించి చూర్ణం చేసి డయాబెటీస్ పేషెంట్లు కనుక మరి కషాయం చేసుకొని తాగినట్లయితే డయాబెటీస్ని కూడా నార్మల్కు తీసుకొస్తుంది.
అవును.
ఆ విధంగా కూడా మనం దీన్ని వాడుకోవచ్చు.
చాలా వరకు తెలియదు, పిచ్చి మొక్కలని చాలా కొట్టిపారేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత చాలా తెలిసాయి.
అయితే ఇది దీన్ని తేలికాటు కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే.
తేలికాటును బాధ నుంచి కూడా మనకు విముక్తినిస్తుంది. మరి చిన్న వయసులో ఉన్నప్పుడు మేమైతే దీని యొక్క పాలను అక్కడక్కడ మరి చుక్కబొట్టులాగా వేసి ముగ్గులాగా వేసి మనము దానికి కొంచెం ఏదైనా మరి చల్లినట్లయితే అక్కడ అతుక్కొని ఒక రంగు ఒక డిజైన్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఆ విధంగా పచ్చబొట్టులాగా మనం వాడుకునే వాళ్ళం చిన్నప్పుడు మేమైతే.
ఓకే. ఓకే. ఓకే.
మరి ఆ రూపకంగా దీన్ని మనకు చిన్ననాటి నుండి మా పూర్వీకులు ఈ చెట్టు యొక్క ఔషధ గుణాలను మాకు చెప్పినప్పుడు మేము దీన్ని ఔషధ గుణాలను మరి ఎంతోమందికి ఇచ్చి వారి అనారోగ్య సమస్యల నుండి కాపాడాం.
ఓకే.
మరి కంటి చూపు మెరుగుపడినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి కోడి పుంజులు చాలా ఇబ్బంది పడేటువంటి కోడి పుంజులు ఆనలు కరిగిపోయి చాలా కోడి పుంజులు బాగుపడినాయి.
అంటే కోడి పుంజులకైనా ఇప్పుడు నార్మల్ హ్యూమన్స్ కూడా.
మనకు కూడా అయితే కదా, మనకు కూడా కాళ్ళకు ఆనలు అవుతాయి కాబట్టి ఆ ఆనలను తగ్గిస్తుంది.
హ్యూమన్స్ కూడా.
మరి ఎక్కడైనా కురుపులైనా పెట్టుకోవచ్చు, మరి ఆనలైనా పెట్టుకోవచ్చు. ఆ విధంగా మనకు ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి డయాబెటీస్ పేషెంట్లు వాడుకోవచ్చు.
ఓకే, దీన్ని ఆకులతో చూర్ణం చేస్తారు.
ఆ చూర్ణం చేసి మనము డయాబెటీస్ పేషెంట్లు వాడుకోవచ్చు.
ఓకే.
షుగర్ని కూడా నార్మల్గా తీసుకొని వస్తుంది. ఆ విధంగా కూడా మనం వాడుకోవచ్చు.
ఓకే, ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు medicine అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు medicine తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. సో కింద కనిపిస్తున్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటి వరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.